మొగలిరేకులు, చక్రవాకం సీరియల్స్ ద్వారా దయాగా అందరికీ గుర్తుండిపోయిన సీరియల్ నటుడు పవిత్రనాథ్ గారు ఆకస్మికంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అంటూ వచ్చిన ఈ షాకింగ్ సంఘటన అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇలాంటి నేపథ్యంలోనే పవిత్రనాథ్ గారు పోయిన తర్వాత ఆయనకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఒకటి తర్వాత ఇంకొకటి రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే పవిత్రనాథ్ గారి భార్య శశిరేఖ గారు ఆ మధ్య కాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లోనూ కొన్ని టీవీ ఛానల్స్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో పవిత్రనాథ్ గారి ఆరోగ్యం గురించి ఆవిడ చేసిన కమెంట్స్ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేస్తున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే పవిత్రనాథ్ అతడి భార్య శశిరేఖ పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. వాళ్ళిద్దరూ విడిపోవాలని అనుకున్నారట. ఇలాంటి నేపథ్యంలో ఆవిడ చెప్పుకొస్తూ తన భర్తతో తనకి మనస్పర్ధల కారణంగా పిల్లల కోసం విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నాను, అందుకే కోర్టును ఆశ్రయించాను అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, తన భర్త అంటే తనకి ఎంతో ఇష్టమని, ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అంటూ చెప్పుకురావడం మాత్రమే కాదు, ఇక తన ఆరోగ్యం గురించి చెప్పుకొస్తూ కన్నీరు మున్నీరు అయింది. తన భర్తకి ఆరోగ్యం బాగోలేదని కొన్నాళ్ల క్రితం అతడికి హార్ట్ అటాక్ రావడం, పైగా ఓ మేజర్ సర్జరీ కూడా జరిగి చాలా రోజుల పాటు హాస్పిటల్లోనే ఉండడం జరిగింది. కానీ ఇవేవీ పట్టించుకోకుండా తన ఆరోగ్యం గురించి తాను సరైన శ్రద్ధ తీసుకోలేదు అంటూ అతడి భార్య బోరు బోరుమని ఏడుస్తూ ఆ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఆ విషయాన్ని కనుక గమనించినట్లయితే దాన్ని బట్టి అందరికీ తెలియవస్తుంది ఏంటయ్యా అంటే సీరియల్ నటుడు దయాకి అనారోగ్య సమస్యలు ఉన్నట్లుగా తెలుస్తోంది. బహుశా అతడు ఇలా చిన్న వయసులోనే ఆకస్మికంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం వెనుక కారణం పైగా ఆ అనారోగ్య సమస్యలే అయి ఉంటాయని, అందులోనూ ఓసారి అతడికి హార్ట్అటాక్ కూడా వచ్చింది అని తెలియజెప్పడంతో బహుశా అతడు అనారోగ్యంతో బాధపడుతూనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడు అంటూ రకరకాల కమెంట్లు. అంతేకాకుండా మరోపక్క వినిపిస్తున్న వార్తల్లో గత కొన్నాళ్లుగా అతడు డిప్రెషన్కి గురైనట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న తన ఇంట్లోనే తాను ఒంటరిగా జీవితాన్ని చివరి రోజు వరకు గడిపాడు అంటూ ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. తెలుగు బుల్లితెరపై ఒక సీరియల్ ఆర్టిస్ట్గా మంచి ఆదరాభిమానాలని, ప్రేక్షకాభిమానాన్ని, ముఖ్యంగా దయా క్యారెక్టర్తో అందరికీ బాగా దగ్గరైపోయిన పవిత్రనాథ్ గారు ఆకస్మికంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు సంబంధించిన ఎన్నో రకరకాల వార్తలు వస్తున్నాయి. అయితే వచ్చిన వార్తల్లో నిజమెంతో మనకు తెలియదు, కానీ పవిత్రనాథ్ గారి భార్య అతడి ఆరోగ్యం గురించి బయటపెట్టిన అసలు నిజం అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.